Kova Atukula Laddu తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Kova Atukula Laddu తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: కోవా 1 కప్పు, అటుకులు 2 కప్పులు, డ్రై ఫ్రూట్స్ 1 కప్పు, కండెన్స్డ్ milk 2 table స్పూన్లు, ఎండు కొబ్బరి పొడి తగినంత, కోకో పౌడర్ 1 టేబుల్ స్పూన్, చెర్రీస్ కొద్దిగా, వేయించిన వేరుశనగ పలుకులు అరకప్పు, ఖర్జూరం అరకప్పు, కర్బూజా గింజలు అరకప్పు, యాలకుల పొడి 1 టీ స్పూన్, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు.
అటుకులు అటుకులు మందంగా ఉన్నాయి తీసుకోవాలి.
ఫ్రై చేసి
ఓకే
సిమ్లో కొంచెం ఆయిల్ వేసుకొని నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకోవాలి.
ఓకే ఓకే.
ఓకే,
సో రెండు కలిపి చక్కగా పౌడర్లా చేసేసుకోవాలన్నమాట. సో ఆ చేసిన ఇదన్నమాట
ఆ చేసిన పౌడర్ ఇలా వస్తుంది. డేట్స్ కూడా అలాగే గ్రైండ్ సన్న సన్న పీసెస్ కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసేసుకోవాలి. ఓకే, వేసేసేయండి.
ఇది ఇందులో వేసుకుందాం. తర్వాత మీరు కోవా ఇచ్చారు కదా, ఆ కోవా యూస్ చేస్తున్నాను.
ఓకే
కొంచెం ఇలాచీ పొడి వేసుకుందాం.
ఓకే.
ఇందులోనే కొద్దిగా మిల్క్ మేడ్ వేసుకుందాం.
అయిపోయినట్టేనా ఇంక ఇది?
ఇందులో కొంచెం కోకో వేసి ఇది కూడా మిక్స్ చేసుకొని ఉండలుగా చేసుకోవాలి.
ఓకే
దీన్ని ఉండలుగా చేసుకోవాలి.
ఓకే.
ఓకేనా?
ఓ అదే లడ్డూలు లాంటి ఉండలు, ఉండలు లాంటి లడ్డూలు.
ఉండలా చేసేది లడ్డూలా? ఉండలు చేస్తే అది లడ్డు.
దీన్ని కోకో పౌడర్లో రోల్ చేసుకుందాం.
ఓ మళ్ళీ దాంట్లో రోల్ చేయాలా?
పిల్లలకి చాలా మంచిగా తింటారు కదా కనిపిస్తే, ఇలా
ఓకే ఓకే. సో ఇంకా మనకి ఇలా ఎన్ని లడ్డూలు కావాలంటే అన్ని చేసేసుకోవటం.
అని చేసేసుకోవడం.
ఓకే, అయిపోయినట్టేనా?
ఓకే, అయిపోయాయండి.
ఓకే, కోవా అటుకుల లడ్డూలు రెడీ అండి.